Welcome to Journalist TV. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలం బండ్రుగుండ గ్రామంలో పాత పక్షుల నేపథ్యంలోనే ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇద్దరికి తీవ్ర గాయాలు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బండ్రుగుండ గ్రామంలో సీతారాముల కళ్యాణానికి సేకరించిన విరాళాల లెక్కల విషయంలో తలెత్తిన వివాదం ఇరు వర్గాల మధ్య దారికి దారితీసింది. ఇరు వర్గాల మంగళవారం సాయంత్రం డబ్బులు లెక్కల విషయాల్లో వివాదం చోటు చేసుకుంది. పాకాల వెంకట్రావు అనే వ్యక్తి పథకం ప్రకారమే ఊరు చివర స్కూల్లో మాట్లాడుకుందామని పిలిచి కర్రలు రాడ్లతో వెంకట్రావు నిమ్మల రాంబాబుపై దాడి చేసి గాయపరిచారని బాధితులు తెలిపారు. వెంకట్రావు తలపై బలమైన గాయం, నిమ్మల రాంబాబుకు చేతికి గాయం అవడంతో ఇరువురిని పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. విషయం తెలుసుకున్న కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి క్షతగాత్రులను పరామర్శించారు. ఈ దాడులను తీవ్రంగా ఎమ్మెల్యే ఖండించారు. ఇలాంటి వ్యక్తులను చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే పోలీసులను ఆదేశించారు.
సిఎండి గారు విజిట్కి వచ్చారు సార్ ప్లాంట్.
అన్నం తీసుకొని నువ్వు ఊరి చివరికి వస్తా ఉంటే ఊరి చివరిలో 30 మంది 40 మంది వేసుకొని దుడ్డు పట్టుకొని మళ్ళీ అక్కడ తిరిగిండు.
అంత సీరియస్ జరిగినప్పుడు కూడా
ఆయన అడ్డం పడితే నా దగ్గర బండి అన్ని చచ్చిపోయేటోడు. నేను అడ్డం పడితే ఆయన చంపేటోడు, ఇద్దరు చంపేటోడు.
రెండో దెబ్బ ఆపాడు సార్ ఇక్కడ. రెండో దెబ్బ ఆపి
రెండో దెబ్బ నేను ఆపి ఆయన్ని అమాంతంగా పట్టుకొని బయటికి తీసుకొని వచ్చిన.
మేడం గారు.
బండ్రుగొండ గ్రామంలో గత ఒక 3 నెలల నుంచి అనుకోని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ పాకాల వెంకట్రావు అనే ఒకతను, దాంతోపాటుగా నిమ్మల రాంబాబు, తర్వాత ఇంకో వెంకట్రావు, వాళ్ళందరూ బంధువులే. వాస్తవం చెప్పాలంటే అందరూ బంధువులే. వాళ్ళకొళ్ళకి చిన్న చిన్న తగాదులు చిరిగి చిరిగి గాలివానలాగా ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవటం, ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవటం, బెదిరింపులు బెదిరించుకోవటం, నిన్ను చంపుతామని పాకాల వెంకట్రావు ఇప్పుడు 2-3 సార్లు ఆ వెంకట్రావును తర్వాత మన నిమ్మల రాంబాబుని 2-3 సార్లు అంటే కూడా 2-3 సార్లు కంప్లైంట్ పెట్టారు వాళ్ళు రూరల్ స్టేషన్లో. అరే ఎస్ఐ గారు పట్టించుకున్న పాపనేం బాగోలేదు, మరి పిలిచి ఏం గద్దిస్తున్నాడో ఏమంటున్నాడో కానీ వాళ్ళు సరిగా పట్టించుకోకపోవటం, దాంతోపాటుగా దేవుడి డబ్బులు ఏ ఉన్నాయట, ఆ దేవుడి డబ్బులు పంచుకునే దాంట్లోనో లేకపోతే అవి ఒకళ్ళొకళ్ళు అవి లెక్కలు చెప్పుకునే దాంట్లో చిన్న గొడవలు వచ్చేసి ఇవాళ కూర్చున్నారట. మధ్యాహ్నం కూర్చొని వాళ్ళు ఒక నలుగురు వీళ్ళు ఒక నలుగురు పక్కకు పోయి మాట్లాడుకుందామని తీసుకొని పోయి వెళ్ళి మాట్లాడుతా మాట్లాడుతా పెద్ద మనుషుల దగ్గర చిన్న చిన్న మాటల తేడా ఏమొచ్చిందో తెలియదు కానీ పాకాల వెంకట్రావు అనేవాడు మన ఈ వెంకట్రావు ఇంటి పేరు ఇట్టి వెంకట్రావు రాడు తీసుకొని తలకాయ మీద పెట్టి కొట్టడం, తలకాయ పగిలిపోయి బాగా లోతుగా వెళ్ళిపోయి ఒక నరం కూడా చిట్టుపోయి ఒక 6 కుట్లు పట్టడం జరిగింది. చాలా డేంజర్ ప్రమాదం నుంచి తప్పించుకున్నటువంటి పరిస్థితి. అయినా సరే నిన్ను చంపుతానని నిమ్మల రాంబాబుని వెంకట్రావుని చంపుతానని పాకాల వెంకట్రావు బెదిరిస్తూ ఉన్నాడట. అది ఏదున్నా కూడా పోలీసు వారు కొద్దిగా గట్టిగా చర్య తీసుకొని దీని మీద జాగ్రత్తగా ఈ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఊరు ఏ గొడవ లేకుండా సమసిపోయే విధంగా కాపాడితే మంచిది అనేది మా అభిప్రాయం. ఇక్కడ ఉన్నటువంటి పోలీసు కూడా కొద్ది జాగ్రత్తలు తీసుకొని ఆ ఊర్లో ఏ విషయం లేకుండా ఏ ఇబ్బందులు లేకుండా ఏ గొడవ లేకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించాలని చెప్పి తెలియజేస్తాము.
నా పేరు నిమ్మల రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం. ఈరోజు పాల్వంచ మండలం బండ్రుగొండలోని మా సొంత గ్రామంలో గ్రామం మొత్తానికి సంబంధించినటువంటి సుమారు ఒక 13 లక్షల రూపాయల డబ్బులను మేము పంచుకునే విషయం మీద, అంటే అందరికీ పాట పెడతారు ప్రతి సంవత్సరం దేవుడి పెళ్ళి వెళ్ళిన రెండో రోజు, నవమి రెండో రోజు. అందులో భాగంగానే నిన్న కూర్చున్నాము, నిన్న సాధ్యపడలేదు. ఈరోజు కూడా ఇరు వర్గాల మధ్య కొంచెం చర్చలు కుదరకపోవడం వల్ల జనమందరూ వద్దు, మీ తరపున నలుగురు మా తరపున నలుగురు రండి అని చెప్పి బండ్రుగొండ గ్రామానికి చెందిన పాకాల వెంకట్రావు అనే వ్యక్తి మమ్మల్ని పిలవడం జరిగింది. తన తరపున పాకాల వెంకట్రావుతో పాటు మోదంపరపు గణేషు, కంటె రామకృష్ణ, కంటె కాజా అను వారు నలుగురు వచ్చారు. మా తరపున ఇట్టి వెంకట్రావు, నిమ్మల రాంబాబు అను నేను, కంటె సురేషు, నెల్లెల రమణయ్య, మా గ్రామ పెద్ద మనిషి కంటె తమ్మయ్య ఐదుగురం వెళ్ళాము. ఇక్కడ ఊళ్ళో కూర్చొని మాట్లాడదామంటే ఊళ్ళో వద్దు, ఊరి బయట స్కూల్ కాడ కూర్చుందామని చెప్పారు. మేము నమ్మి వాళ్ళ ఎమ్మటి వెళ్ళాము. 3:30, 3 గంటలు, మధ్యాహ్నం 3 గంటల సమయంలో చర్చలకు కూర్చొని మాట్లాడుతుండగా వాళ్ళు ప్రతి విషయాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడారు. మాకు అప్పటికే డౌట్ వచ్చి ఇదేదో తేడా వస్తుందని చెప్పి 4:15 సుమారు ఆ సమయంలో మేము తిరుగు ప్రయాణం లెగిసికి వెళ్దామని అనుకునే లోపు కంటె కాజా అనే వ్యక్తి ఇట్టి వెంకట్రావుని నెట్టేయడం జరిగింది. నేను కాజాను ఆపుతున్న క్రమంలో పాకాల వెంకట్రావు అనే వ్యక్తి పథకం ప్రకారం తనతో తెచ్చుకున్నటువంటి రాడ్డుని ఇట్టి వెంకట్రావు మీద కొడితే తల పగిలిపోయింది. ఇక్కడ ఇంతవరకు తల పగిలిపోయింది. తను రక్తం కారుతుంది. ఈలోపు నేను అడ్డం పోయాను. కుర్చీ ఇసిరితే చేయి అడ్డం పెడితే నా చేతికి తగిలింది, లేకపోతే నా తల పగిలిపోయేది. ఆ కుర్చీ కూడా ఇరిగిపోయింది. వెంటనే రక్తం కారుతున్న ఇట్టి వెంకట్రావుని తీసుకొని నేను గ్రామంలోకి వస్తుండగా పోనీయద్రా లంజోడకలు పట్టుకొని చంపండి అని చెప్పే పద్ధతిలో వాళ్ళు అంటుంటే ఈలోపు గ్రామస్తులందరూ ఊరికి రావడం వల్ల ఊళ్ళోకి వచ్చాము. ఊళ్ళో నుండి అంబులెన్స్ వస్తే లేట్ అయిద్దని ముందు ఊరు బయటకు వచ్చి ఫోన్ చేద్దామని ఊరు చివరికి వస్తుంటే మళ్ళీ ఊరు చివరికి వచ్చి అక్కడ 30-40 మందితోటి కర్రలు, కత్తులు, గొడ్డళ్ళు ఏమేమి ఆయుధాలు ఉన్నాయో ఇంకా మొత్తం కత్తులు మాకు కాపాడలేదు, కానీ కర్రలు వాడు మరణాయుధాలతోటి రాడ్లతోటి ఊరు బయట కాపు కాశారు. అక్కడికి మేము భయంతో కేకలు వేయగానే ఊరి జనం అంతా గుమిగూడేసరికి వాళ్ళని తీసుకొని పక్కకు పోయి వాళ్ళ ఇంటి పక్కకు పోతూ లంజడకలారు మిమ్మల్ని ఎప్పటికైనా చంపుతారా బిడ్డ అంటూ సవాలు విసిరాడు. ఇది భవిష్యత్తులో మేము చచ్చిపోయే పరిస్థితి కూడా ఉన్నది, కంపల్సరీ చంపుతాడు. ఎందుకంటే ఫిబ్రవరి నెల 27వ తారీఖున నేను రూరల్ ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టాను. 20 మందితోటి పాకా వెంకట్రావు అనే వ్యక్తి తన అనుచరులతో నా మీద రౌడీజం చేశాడు. అదే సమయంలో పాల్వంచ రూరల్ పోలీస్ స్టేషన్ చెందిన ఇద్దరు కానిస్టేబుల్ కూడా ఊళ్ళోకి వచ్చారు. వాళ్ళు రాకపోతే నన్ను కొట్టేవాడు లేదా చంపేవాడు సార్ అని చెప్పి కంప్లైంట్ పెట్టాను. ఇప్పటికి దీన్ని ఎఫ్ఐఆర్ చేయలేదు. కనీసం అతన్ని నన్ను పిలిచి కనీసం మాట్లాడలేదు. నాకే నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి సలహా ఇచ్చాడు. వెళ్ళొచ్చాను. అలాగే గత నెల మార్చి నెల 28వ తారీఖు కంటె సురేష్ అనే వ్యక్తి సేనుకాడికి పోయి తిరిగి వస్తున్నాడు. అతన్ని కూడా పొక్లైన్లో ముంచి పాత్ర పెడతా లంజోడక నువ్వు ఎందుకు వచ్చినావు అటు అంటూ, ఎందుకు ఇది అంటే ఇసుక ర్యాంపు కోసం ఆయన దారి చేస్తాడు. ఇసుక ర్యాంపు కోసం దారి చేస్తూ ఇతను చూసి అయినా బండి ముందు వెళ్ళిపోయి ఇతను చూసి పోలీసులకు చెప్తున్నాడనే భయంతో అంతలేసి బూడిపేస్తా అని చెప్పి ఊళ్ళో అడ్డం తిరిగిన పరిస్థితి ఉన్నది. అది మార్చి నెల 28వ తారీఖు రూరల్ ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. 2-3 రోజుల తర్వాత తీసుకొని రమ్మంటే అప్పుడు నేను లేను అంటే 2వ తారీఖు ఏమో నేను సురేష్ని తీసుకొని పోతే ఆ రోజు కూడా మాకు ఎస్ఐ గారు ఉచిత సలహా, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా అని ఇచ్చాడు. అతను ఏంటి సార్ మరి ఇట్లా దౌర్జన్యం చేస్తాడు, ఏముండదబ్బా మీరు జాగ్రత్తగా ఉండండి పోండి అంటూ మమ్మల్ని చెప్పి అతన్ని ఏమనకపోవడం వల్ల ఇవాళ ఇట్టి వెంకట్రావుని నన్ను నిర్దాక్షిణ్యంగా చర్చల పేరుతో పిలిచి చంపడానికి ప్రయత్నం చేశాడు. ఇదంతా ఎస్ఐ గారు సహకారంతో జరిగిందేమో అనేది దీన్ని బట్టి మాకు అనుమానం వస్తూ ఉంది. బహుశా రేపు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను, 1,00,000 రూపాయలు ఖర్చు అయినా నిన్ను పొక్కులతో గొయ్యి తీసి పెడతాను సురేష్ని బెదిరించాడు.
నేను కంప్లైంట్ పెట్టిన తెల్లారే నిమ్మల రాంబాబుని చంపి గోరు సంచిలో మూట కట్టి గోదాట్లో గిరవాటేస్తా అని చెప్పి సవాల్ ఇసిరాడు బండ్రుగొండలో. ఇంత దుర్మార్గంగా దౌర్జన్యంగా రౌడీయిజం చేస్తుంటే, పట్టపగలే నట్టి నడబదాట్లో ఇంత దౌర్జన్యం చేస్తుంటే ఇది ఎటు దారి తీస్తుందో ఒక్కసారి పోలీసు వారు ఆలోచించాలని కోరుతున్నాం. బహుశా ఎటువంటి చర్యలు తీసుకోకపోతే మమ్మల్ని పాకాల వెంకటరాజు చంపడం ఖాయం. కాబట్టి దీనిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.